చేసుకున్నాం.
రాధాకృష్ణ గారు ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారు. అంటే దేని గురించి అంటే చాలా రకరకాల కోరికలు ఉంటాయండి. ఒక అతను నాకు ఫోన్ చేశాడు మేడం, అంటే నాకు మాట్లాడుతూ విన్నాను, కమ్మగా వండి పెట్టాలంట ఆయనకి. ఎవరికి కమ్మగా వండి పెట్టేవాళ్ళు లేరంట.
కమ్మగా వండి పెట్టేవో వంట మనిషిని పెట్టుకుంటే సరిపోయి కదా, మంచిగా వండి పెడుతుంది.
ఇది అంటే నేను ఏం చెప్పను చూడండి, కమ్మగా వండి పెట్ట వేడివేడిగా కమ్మ కమ్మగా అన్నాను.
అవును
అంటే మీరు చెప్పినట్టు ఆ పని మనిషి వండేసి వెళ్ళిపోతుంది అనుకుంటా.
అవును.
ఈయన వచ్చిన వెంటనే కమ్మగాను వేడివేడిగా పెట్టాలటండి. మీరు ఏమనుకున్నారు అసలు, ఎందుకని పెళ్లి చేసుకోవాలనుకున్నారు మీరు?
నాకు to avoid loneliness only, to avoid loneliness.
అది ఒంటరితనం.
ఇంటికి వచ్చే వరకు కాస్త నా భావాలను షేర్ చేసుకునేవాళ్ళు కావాలి.
అవును.
నాకు కాస్త కాఫీ కోటి నుంచి వచ్చేవారు కాస్త కాఫీ కలిపించి నేనున్నా నీకు తోడు అనేవాళ్ళు. పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ చక్కగా హ్యాపీ చేస్తారు, మాకు అనుమానం లేదు. పిల్లలు మంచి కోఆపరేషన్ నాకు, పిల్లలు ఆ విషయంలో ఎంత మాత్రం డౌట్ లేదు మాకు. కానీ వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి, వాళ్ళ ధర్మం వాళ్ళది, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి.
వాళ్ళ చదువులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంసారం.
బాగా స్ట్రైన్ ఈ సాఫ్ట్వేర్ లైన్ అంటే ఇంకా ఎక్కువ, ఎప్పుడు కాల్స్ వస్తాయో తెలియదు. వాళ్ళ స్ట్రగుల్, వాళ్ళ వాళ్ళ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి కంపెనీ పరంగా. కాబట్టి మనం వాళ్ళని డిస్టర్బ్ చేయటం కూడా ఈ ఇది ఈ దశలో కరెక్ట్ కాదనిపించింది. ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు. పోనీ ఇగో ఈ నెలలోనో రెండు నెలల్లో అయితే అనేది కాదు కదా ఈ లైఫ్. మానవ జీవితం ఎన్నాళ్ళైనా ఉండొచ్చు, చెప్పలేం, నోబడి can say.
అవును.
ఆ పరిస్థితుల్లో మనకు లోన్లీనెస్ పోతే కొంత ధైర్యం ఉంటుంది, మెయిన్ మనశ్శాంతి ఉంటుంది.
మనశ్శాంతి ఉంటుంది,
ఎక్కడికైనా వెళ్ళాలంటే తోడు ఉంటుంది. ముందు ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు ఇంతకుముందు తిరుపతి గబుక్కుని బయలుదేరి వెళ్ళిపోయేవాళ్ళు, ఇప్పుడు వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళాలి. అన్నిటికీ ఒంటరి వాళ్ళకంటే అక్కడ మీకు తెలుసు, అక్కడ లా లాడ్జ్ ఏవి ఇవ్వరు, ఏ వస్తువులు లేవు, సింగిల్ వాళ్ళకి ఎవరికి ఇవ్వరు.
అవును. రూమ్ సింగిల్ ఒక సింగిల్ పర్సన్కి ఇవ్వరండి.
ఇవన్నీ ఇంకా ఇవన్నీ ఆలోచించా, కరెక్ట్ అనిపించింది, ప్రాపర్గా ఉంది డెసిషన్, ప్రాపర్ అని నేనే తీసుకున్న నిర్ణయమే ఇది, ఎవ్వరి ప్రభావం లేదు దీంట్లో, నాకై నేను సెల్ఫ్గా తీసుకున్నా. వచ్చేటప్పుడు పిల్లలు కూడా చెప్పాల వాస్తవం చెప్పాలంటే, తర్వాత పిల్లలు కన్విన్స్ చేసుకున్నా నేను.
తర్వాత
కన్విన్స్ అయ్యారు వాళ్ళు. చెప్పి రాలేదు నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు కూడా చెప్పి రాలేదు. తర్వాత వాళ్ళకు నిదానం కూర్చోబెట్టి, మాకు మాకు ఇవి ఉంటాయి కదా, కౌన్సిలింగ్ ఉంటుంది కదా, లాయర్గా వృత్తిలో నాకు అది, పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పాను.
అవునండి.
వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు కాబట్టి పాజిటివ్గానే పాజిటివ్గానే థింక్ చేస్తారు వాళ్ళు కూడా.
అర్థం చేసుకున్నారు.
డెఫినెట్గా అందరూ పాజిటివ్గానే ఉన్నారు. ఇబ్బంది ఏమి మాకు కలుగుతుందని నాకు మనసా వాచకరం, నాకు ఎటువంటి అనుమానం లేదు. చక్కగా రిమైనింగ్ లైఫ్.
అయితే ఇప్పుడు మీరు అంటే సహజీవనం అంటారా అదే, లేకపోతే మ్యారేజ్ చేసుకున్నారండి?
No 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 సహజీవనం కాదండి ఇది, మ్యారేజ్.
మ్యారేజ్ చేసుకున్నారు.
మా నవంబర్ సెవెంటీన్త్న మేము
ఆర్య సమాజంలో చేసుకున్నాం సార్.
ఓకే.
కూకట్పల్లిలో ఆర్య సమాజ్లో చేసుకున్నాం మేడం గారు.
యథావిధిగా చేసుకున్నాం.
నేను నేను భారతీయులం
అయితే పద్ధతిగా అంటే అన్ని
పద్ధతిగా చేసుకున్నాం.
శాస్త్రోక్తంగా చేసుకున్నారని
పద్ధతిగా ఆచారం ప్రకారం ఆర్య సమాజంలో నవంబర్ పదిహేడో తారీఖు మీ పెళ్లి రోజు.
ఆచార ప్రకారం చేసుకున్నాం.
అవునండి,
అవును సార్.
నవంబర్ పది అంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి,
ఇది ఫిబ్రవరి
ఫిబ్రవరి మూడు నెలలు.
మూడు నెలలు అయింది. అమ్మ మీనకుమార్ గారు, మరి మా రాధాకృష్ణలో ఈ మూడు నెలలు మీరు ఏం మంచితనం చూశారు?
సార్ చెప్పండి, బాగా మంచితనం ఈ మూడు నెలలు ఎంత సంతోషం కలిగిందని బాబు మా రాధాకృష్ణ గారు అని సంతోషం కలిగిందా ఏంటి?
ముఖ్యంగా నన్నైతే నిజంగానండి చాలా బాగా చూసుకుంటున్నారు. నేనైతే I'm feeling so happy. ఎందుకంటే ఎక్కడ ఏ బ్యాలెన్స్ ఎలా చేయాలి అన్న ఒక ఫాదర్గా, ఒక హస్బెండ్గా ఆయన డ్యూటీస్ ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది చక్కగా అవన్నీ కూడా ఆయన చేస్తున్నారు. రెండోది మాకు ఇద్దరికి అక్కడ మాకు ఒక గుడి ఉందన్నమాట, ఆంజనేయ స్వామి గుడి ఉంది. మాకు ఎక్కడో ఒకడ ఆంజనేయ స్వామి కలిపాడని మేము అనుకుంటున్నాం.
దైవ నిర్ణయమేనండి
ఇది, నిజంగా దైవ నిర్ణయం. ఎందుకంటే ఆ నాకు అది అదొక మంచి ఎక్స్పీరియన్స్ అయింది. ఆ గుడి ఉండడం వల్ల ఆ గుడి ఆధ్యాత్మిక ఇది భావనలు ఆ టోటల్లీ చెప్తున్నాను కదా, నాకైతే నిజంగా I'm feeling so happy.
Okay అండి. ఈ మూడు నెలలు ఏమైనా కొద్దిగా కోపం ఒక రోజు అన్నా ఇది ఒక్కరోజు కూడా
లేదు సార్, సమస్య లేదు.
విసుగ్గా మాట్లాడడం కానీ ఏం లేదు.
లేదు సార్,
చాలా లక్కీ అండి. కంప్లైంట్ ఇవ్వట్లేదా?
లేదు సార్, కంప్లైంట్ ఇవ్వడం అని కాదు, టోటలీ లేదు, టోటలీ లేదు.
లేదు
మేము మాట్లాడుకున్నప్పుడే ముందే మాట్లాడుకున్నాం ఆ విషయం, చాలా వెరీ క్లియర్ గా మాట్లాడుకున్నాం. If any problem, human, మేము మనుషులం, కోపాలు అన్నవి ఇవి సహజం వస్తాయి. ఈ వయస్సు అసలు కోపాలు తాపాలు పడి ఉన్న లైఫ్ ని పాడు చేసుకున్న కన్నా ఎవరికి ఏం కావాలి, నాకు ఇది కావాలి మీనా అని మీరు అడగండి, నేను అది చేసి పెడతాను.
ఓకే.
అలాగే నాకు కావాల్సింది మీకు చెప్తాను, ఎంతవరకు మీకు వీలైతే మీరు చూసుకోండి. ఇప్పుడు వీలు ప్రతిదీ అడిగిందల్లా తీర్చడానికి కొన్ని అవ్వవు కదండి, అది వెంటనే చెప్పేయడం కాదు కదా. వీలైతే ఓకే చేస్తాను అనండి, లేదు నాకు ఇప్పుడు వీలు కాదు, లేకపోతే నేను చేయలేను, స్ట్రైట్ గా ఫేస్ టు ఫేస్. ఎందుకంటే దీంట్లో ఇద్దరి మధ్యన దాపరికాలు ఏం అక్కర్లేదు.
అంటే మనసులో పెట్టుకుని పై
వద్దు, అది వద్దు. చిన్న కాంప్రమైజింగ్, చిన్న హ్యాపీనెస్.
ఓకే,
అది మేము ముందే మాట్లాడుకున్నాం. అందువల్ల ఆ విషయంలో మాకు అది మేము అది
సంతోషంగానే ఉన్నారు. రాధాకృష్ణ గారు, మరి మీనా కుమారి గారు మీ ముంచి చాలా పాజిటివ్ గా చెప్పారండి. ఆవిడలో ఉన్న గొప్పతనం మీరు ఏంటి ఈ మూడు నెలలు ఏం గ్రహించారు?
మూడు నెలల కంటే ముందు సెప్టెంబర్ ఇరవై రెండు మేము ఆ కార్యక్రమంలో కలిసాం కదా.
అవును.
నవంబర్ పదిహేడు దాకంటే టైం ఉంది కదా, ఆ టైంలోనే భావాలు పంచుకున్నాం చాలా భాగం. అసలు నువ్వేంటి, నీకు నీకు కావాల్సింది నేనేంటి, నాకు కావాల్సింది ఇది, ఒక క్లియర్ అండర్స్టాండింగ్ ఉంది, క్లియర్ స్టేట్మెంట్స్, ఇద్దరం ఏది దాపరికం లేకుండా మాట్లాడేసుకున్నాం. మనం పిల్లల కోసమే బతుకుదాం ముందు, మన పిల్లల్ని కనిప కాపాడుకుంటూ మన ఇద్దరం at the same time loneliness తను నేను ఇద్దరం దూరం చేసుకుంటూ పిల్లల యొక్క నీడలో అందరం హ్యాపీగా ఉందాం అనేది ఒక అండర్స్టాండింగ్కి వచ్చాం మేము. వచ్చిన తర్వాతనే మ్యారేజ్ స్టెప్ తీసుకున్నాం. కొంతమంది అన్నారు కంపానియన్షిప్ అది ఇది అని అన్నారు. నేను ఎక్కడో గుంటూరులో గుంటూరు జిల్లాలో ఉండేవాడిని, ఆమె ఎక్కడో హైదరాబాద్లో ఉండేవాడిని. ఈ కంపానియన్షిప్లు పక్క పక్క బజార్లలో అయితే ఏమన్నా జరుగుతాయేమో కానండి, అంత దూరం డిస్టెన్స్ లో అది అయ్యే పని కాదు, ఒకటైతేనే జరుగుతుంది ఏదైనా సరే. అందుకని ఆ నిర్ణయం గట్టిగా తీసుకున్నాం. మ్యారేజ్ అనేది
ఓకే.
ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత సార్ ఆయన అవనండి నేను అవనండి, అసలు పిల్లల్ని వదిలేయడం అన్నది ఇంపాసిబుల్.
ఎసెన్షియల్ మాకు.
ఎవరం కూడా మేము పిల్లల్ని వదలలేం, అక్కడ కూడా ఇక్కడ కూడా. సో వాళ్ళని కలుపుకుంటూ నడుపుకుంటూ రేపొద్దున మా గ్రాండ్ చిల్డ్రన్ వస్తే వాళ్ళని చూసుకుంటూ సరదాగా హ్యాపీగా మా లైఫ్ని మేము స్పెండ్ చేద్దాం అన్న ఆలోచన చేసుకుంటూ మేము ముందుకెళ్ళాం.
ఉందన్నమాట. కానీ ఈ మధ్యలో ఈ మూడు నెలలు ఏమైనా కోపం వచ్చిందా రాధాకృష్ణ గారు? మా మీనా కుమార్ గారి మీద ఏమైనా కోపం, విసుగు
ఎందుకు వస్తుందండి? ఎందుకు వయసు కోపం వచ్చే వయసు కాదు ఇది.
ఏమీ రాలేదు. <laughs> ఏం మాట వినవే మాట.
అడ్జస్ట్, కొత్త బంగారు లోకం చూసారా, అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ అని. అరవై అరవై ప్లస్ లో మేము ఉన్నాను, యాభై ప్లస్ లో కోపతాపాలకు దావు తావు లేదు ఇక్కడ.
అది కొంతమంది మా మారరండి వాళ్ళు, కోపంగా మాట్లాడతారండి నిజంగా అయితే మీరు.
లేదు, జీవితం పంచుకుందాం అనుకుందాం అంతే, ఇక కోపతాపాలకి తావు ఉండదు. ఎందుకంటే తను నాకు ఎదురు ఎదురు చెప్పేది లేదుగా.
అవునండి
మనం కోరుకునేది ఏంటి, చక్కగా టైం ప్రకారం ఫుడ్ ఏర్పాటు చేస్తారు ఆటోమేటిక్గా.
అవును అవును అవును.
ఇది షేర్ షేర్ చేసుకోవడం, భావాలు షేర్ చేసుకుంటాం, అంతా ఎవ్రీథింగ్ is positive అంతే.
అదే అదే.
నెగిటివ్ అనేది దానికి అసలు ఆస్కారమే లేదు.
ఎక్కువ ఆశలు ఎక్కువ కోరికలు ఉన్న వాళ్ళకి అవన్నీ వస్తాయి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్
అదే
స్వతహాగా మేమిద్దరం ఆంజనేయ స్వామి భక్తులు.
అదే.
అక్కడ మాకు ఆయన నిర్ణయమే ఎయిటీ నైంటీ పర్సెంట్ ఆయన నిర్ణయం ఉంది. మా ప్రయత్నం అనేది ఆ చివరి పది పర్సెంట్ ఆ పడుతూ లేస్తూ రావటమే తప్ప ఏం లేదు.
అవునండి.
ఆ ఆయన నిర్ణయం అనేది చాలా గొప్పది. అక్కడ నేను గురజాల్లో ఉన్నటువంటి మా దేవాలయంలో ఉన్న ఆంజనేయ స్వామిని చూసాము. ఇక్కడ తను రోజు కాలేజీకి వెళుతూ చిక్కడపల్లిలో
నేను యాక్చువల్గా నా చిన్న కూతురు మ్యారేజ్ అయిన తర్వాత ఆషాఢ మాసంలో అత్తగారు అల్లుడు ఓ చోట ఉండకూడదు అనగానే నా పెద్ద కూతురు దగ్గరికి వెళ్ళి ఉన్నాను ఒక నెల ఆషాఢంలో. ఆ నెలలు నేను అలా మా ఫ్రెండ్తో పాటు ఆంజనేయుడి గుడికి పొద్దున్నే బస్ దిగ్గానే గుడి దగ్గర బస్ దగ్గరే కూకట్పల్లిలో గుడి, అలా ఆయన దేవుడి దర్శనం చేసుకుని స్కూల్కి డైలీ వెళ్ళిపోయేదాన్ని ఓ వన్ మంత్.
అవును అవునండి.
అఫ్ కోర్స్ దేవుణ్ణి చూసాక మనం అడిగేది ఏంటండి, ఆయనే అన్ని ఇస్తున్నాడు మనకి, ఏదైనా ఆయన ఇచ్చింది యాక్సెప్ట్ చేయడం.
అదే.
సో ఎప్పుడేం అడగడం అంటే ఏం లేదు, వెళ్ళి దేవుడిని దండం పెట్టుకుని వెళ్ళడమే. వెళ్ళాక ఎప్పుడైతే నేను వాళ్ళ ఊర్లో గుడిని చూశాను, ఆంజనేయ స్వామి గుడిని చూశాను, నేను ఆ రోజు మాత్రం నిజంగా నిర్ఘాంతపోయాను. అంటే ఇంత మిరకల్ ఉంటుందా, భగవంతుడు ఇంతలా చేస్తాడా అసలు.
అది.
నేను ఏ రోజు ఆయన ఏం అడగలేదు. అది తర్వాత ఆయనకి చెప్పాను అనమాట, మీరు ఏమనుకోనంటే నేను చూపిస్తానండి మీకు గుడి, బాలాంజనేయుడు అక్కడ కూడా ఇక్కడ కూడా
అది
సేమ్ విగ్రహాలండి,
సేమ్, అంటే ఏమి యాజ్ it is, అక్కడ
యాజ్ it is అన్నమాట.
యాస్టీస్గా ఉన్నాయి
గ్రీన్ కలరు ఇక్కడ ఆరెంజ్ కలరు అంతే. ఆయనది తీసుకెళ్ళి చూమెట్టాను మొన్న కూకట్పల్లిలో చూమెట్టాను పండక్కి తీసుకెళ్ళి, పదండి చూడరు కానీ
అంతే.
అది
అక్కడ అని. అంతే మేము అదే అనుకుంటున్నాం, ఆ ఆంజనేయుడే మమ్మల్ని కలిపాడు
అదే మీ ఇద్దరు కూడా ఆంజనేయ స్వామి అంటే ఇష్టం. ఆ దేవుడు ఆయన బ్రహ్మచారి అయినా నేను బ్రహ్మచారి బాబు మీరు కాదని చెప్పేసి మేమిద్దరు కలిపేశాడు ఆయన.
కలిపాడు మమ్మల్ని. <laughs>
మా కోరిక కోరుతున్నాగా, కోరి కోరింది వరసిద్ధి ఆంజనేయుడు ఆయన, అక్కడ నెరవేరింది.
అదే అండి.